ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కాంగ్రెస్ మంత్రిపై అవినీతి ఆరోపణల సీఎం సీరియస్, మంత్రి రాజీనామా అంటూ వార్త అయితే వస్తుంది అండి. ఆ విషయాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. వీడిని పూర్తిగా చూడడానికి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. అదేవిధంగా చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ చేసిన వారు అవుతామని. మనీ లాండరింగ్ ఆరోపణలతో కర్ణాటక మంత్రి బి నాగేందర్ తన పదవికి రాజీనామా చేశారు. రాజీనామా లేఖను సీఎం సిద్ధరామయ్యకు సమర్పించగా ఆయన దాన్ని గవర్నర్కు పంపించారు. నిధుల దుర్వినియోగానికి తమను సీనియర్ అధికారులు ఒత్తిడి చేస్తున్నారని KMVSDTC board superintendent Chandrasekhar suicide note రాసి మే 26న ఆత్మహత్య చేసుకున్నారు. దీంతో ఆ శాఖ మంత్రి బి నాగేందర్ మనీ లాండరింగ్ ఆరోపణలు అయితే మొదలయ్యాయి. సూసైడ్ నోట్లో అతడు పేర్కొన్న వివరాల ప్రకారం 187 కోట్లు ఎస్టీ కార్పొరేషన్ నిధులు అనధికారికంగా బ్యాంక్ ఖాతాలకు బదిలీ అయ్యాయి. ఈ కార్పొరేషన్ నాగేంద్ర పర్యవేక్షణలోని శాఖ కిందకు వస్తుంది. ఈ మొత్తం 88.62 కోట్లు హైదరాబాద్లోని ప్రముఖ IT కంపెనీల ఖాతాలకు చట్టవిరుద్ధంగా బదిలీ అయ్యాయి. ఈ వ్యవహారంపై యూనియన్ బ్యాంక్ సిబిఐకి ఫిర్యాదు చేయడంతో విచారణ కొనసాగుతుంది. మరోవైపు కర్ణాటక సర్కారు కూడా ఈ అవినీతి భాగోతంపై సిట్ విచారణ అయితే చేస్తుంది. ఈ తరుణంలో ఎట్టకేలకు రాజీనామా చేశారు.